హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు మామిడికాయతో ఇన్స్టెంట్ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. నిల్వ పచ్చడి టేస్ట్కి ఏ మాత్రం తీసిపోదండి ఈ mamidikaya roti pachadi అనేది. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎంతో సింపుల్. మరి ఇంత టేస్టీ రోటి పచ్చడిని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. అలాగే మీకు కూడా ఇంతే టేస్టీగా పచ్చడి రావాలంటే కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ mamidikaya pachadi కోసం నేను ఇక్కడ 3 మామిడికాయలు తీసుకున్నానండి. ఈ మామిడికాయలు శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకోవాలండి. తుడుచుకున్న తర్వాత ఈ విధంగా తోలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ మామిడికాయలన్నింటినీ కొబ్బరి తురుము ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా తురుముకోవాలి. ఇదే విధంగా మిగిలిన మామిడికాయలన్నింటినీ కూడా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, మామిడికాయలన్నింటినీ కూడా చక్కగా ఈ విధంగా తురుముకోవాలి. అలాగే తురుము పెద్ద సైజులో ఉన్నట్లయితే కనుక మీకు పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్ని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఈ మెంతులు ఆవాలు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఇవి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఈ విధంగా రోట్లో వేసుకొని దంచుకుందామండి. మీరు దీన్ని మిక్సీలో అయినా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చండి. కానీ మిక్సీలో పట్టుకుంటే నలుగుతుంది, కానీ ఫ్లేవర్స్ అన్నీ కూడా పచ్చడిలో అంత బాగా కలవండి. అదే ఈ విధంగా రోట్లో నూరుకున్నట్లయితే కనుక ఫ్లేవర్స్ అన్నీ పచ్చడిలోకి వెళ్ళి పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇది మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల పచ్చికారము, అలాగే 3 టేబుల్ స్పూన్ల సాల్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు అనేది మీరు తీసుకున్న మామిడికాయ పులుపును బట్టి వేసుకోండి. నేను తీసుకున్న మామిడికాయలు చాలా పుల్లగా ఉన్నాయండి, కాబట్టి నాకు 3 టేబుల్ స్పూన్ల ఉప్పు పట్టింది. కాబట్టి మీరు తీసుకున్న మామిడికాయలు పులుపు కొద్దిగా తక్కువ ఉంటే కనుక ఉప్పు కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఈ mamidikaya roti pachadi మరీ మెత్తగా నలగాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా నలిగితే సరిపోతుంది. చూసారు కదండి, పచ్చడి మరీ మెత్తగా నలగకుండా ఈ విధంగా బరకగా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే తాలింపుని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు శనగ నూనెను వేసుకోవాలండి. నిల్వ పచ్చళ్ళు ఏవైనా కూడా శనగ నూనెతో తాలింపు పెట్టుకుంటే వాటి రుచే వేరండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1.5 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ చాయమినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా దంచుకొని వేసుకోవాలండి. అలాగే 3 ఎండుమిర్చిని కూడా మధ్యకి కట్ చేసుకుని వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలండి. తాలింపు అంతా చక్కగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో 3 రెమ్మల కరివేపాకు, అర టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని మామిడికాయ రొట్టి పచ్చడిని ఇందులోకి వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ తాలింపులో ఈ ఇంగువ వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి రుచి వస్తుందండి. అలాగే దీని టేస్ట్ అయితే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.